హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. ఆలు కంటే చాలా టేస్టీగా చామదుంపల 65 ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా చామదుంపలని 4-5 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి ఇలాగా కుక్కర్లోకి వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసేసి సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేదాకా ఉడికించుకోండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత మంట ఆఫ్ చేసేసి కుక్కర్లోని గాలి మొత్తం పోయిన తర్వాత చామదుంపలను ఇలాగ ఒక గిన్నెలోకి వేసుకొని చల్లటి నీళ్ళు వేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత చామదుంపల పైన ఉండే తొక్క తీసేసి ఇలాగ మీడియం సైజ్గా కట్ చేసుకోండి. మరీ పలుచగా అలాగే మరీ లావుపాటిగా కాకుండా ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా మీడియం థిక్నెస్లో ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇలాగ కట్ చేసి పెట్టుకున్న ఈ చామదుంపలను ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇలాగ ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే గిన్నెలోకి సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే రెడ్ చిల్లీ ఒక టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. రెడ్ చిల్లీ మీ టేస్ట్ తగినంత వేసుకోవచ్చు. ఇలాగే రెడ్ చిల్లీ ఒక టీ స్పూన్ దాకా వేసుకొని కార్న్ఫ్లోర్ ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలపండి. చేతితో మరీ ఎక్కువ ప్రెషర్ అప్లై చేయకుండా లైట్గా కలపండి. మీరు బాగా ఒత్తితే మెత్తకబడిపోతాయి, అందుకని లైట్గా ఒత్తండి. ఇలాగ లైట్గా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఆమ్చూర్ పొడి ఒక టీ స్పూన్, అలాగే గరం మసాలా పొడి ఒక టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఎక్కువ ప్రెషర్ అప్లై చేయొద్దు, జస్ట్ ఒకసారి కలపండి సరిపోతుంది. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. ఆయిల్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కార్న్ఫ్లోర్ ఇంకొక 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలాగా కార్న్ఫ్లోర్ 2 సార్లు వేయడం వలన మనకి చామదుంపలు అనేవి ఎక్స్ట్రా క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. ఇలాగా ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఒక హాఫ్ కప్పు దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కోటింగ్ చేసుకున్న చామదుంపలు వేసేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2-3 నిమిషాల తర్వాత అప్పుడు గరిటెతో కలపండి. ఒక 2-3 నిమిషాల తర్వాత గరిటెతో కలుపుకుంటూ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఈ తీసే ఒక 30 సెకండ్స్ ఒక నిమిషం ముందు మంట హై ఫ్లేమ్లో పెట్టి తీసేయండి. అప్పుడు అస్సలు నూనె పీల్చవు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుని ఒక టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని 2-3 ఎండుమిరపకాయలను సగానికి తుంచుకొని వేసుకోండి. 6 వెల్లుల్లి రెబ్బలను ఇలాగ దంచుకొని వేసుకొని 2-3 రెమ్మల కరివేపాకు వేసుకోండి. అలాగే మినపగుళ్ళు ఒక టీ స్పూన్, పచ్చిశనగపప్పు ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఒకసారి బాగా కలుపుకొని ఈ తాలింపును కొంచెం దోరగా వేయించుకోవాలి. తాలింపును దోరగా వేయించుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న చామదుంపలు ఉంటాయి కదా, చామదుంపలు వేసేసి పైన చిటికెడు ఉప్పు వేయండి, సరిపోతుంది. చిటికెడు ఉప్పు, అలాగే చిటికెడు ఎడ్ చిల్లీ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే 1 టీ స్పూన్ దాకా వేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి బాగా కలపండి, సరిపోతుంది. ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. స్టార్టర్గా కూడా బాగుండిద్ది, లేకపోతే సాంబార్, రసం, పప్పు చారులోకి కూడా బాగుండిద్ది. ట్రై చేసి ఎలా అనిపించిందో చెప్పండి.